రెండు వేల ఏడులో పట్టాలు ఇచ్చారండి. ఇంత మటుకు పంతొమ్మిదేళ్ళు అయింది. ఏ రోడ్డు కానీ, డ్రైనేజీ కానీ, వీధి లైట్లు కానీ, ఒక ఇంటి పన్ను కానీ, ఒక నీటి పంపులు కానీ ఏమీ ఇవ్వలేదు. కాబట్టి మా సమస్యలు పట్టించుకుని మాకు ఇంటి పన్ను అవన్నీ ఇప్పించవలసిందిగా కోరుతున్నాం.
మందపాడు న్యూ కాలనీ అని పేరు చెప్పి ఇచ్చారు. చాలా చివారులో ఇచ్చారు ప్రాంతం మాత్రం రెండు గేట్ల అవతల మాకు మాకు ఎటువంటి వసతులు లేవు. ఒక డెత్ సర్టిఫికేట్ తేవాలన్నా కూడా మాకు అడ్రస్ లేదు. మాకు దయచేసి మాకు ఒక అడ్రస్ ఇప్పించండి.
బాబు అందరికీ నమస్తే. కాలనీలోన రోడ్లు లేవు, సైడ్లు లేవు, మంచినీళ్ళు లేవు. గొప్ప బాధపడుతున్నాం బాబు. వాన వస్తే నడలేకపోతున్నాము. పాములు బాబు ఏమీ లేవు. చీకట్లోన అద్దెలకి వెళ్ళిపోతున్నారు ఇల్లులు వదిలేసి. ఎంతకని బతిమాలతాం, కాలు పట్టుకుంటాము, ఎవరు కూడా చూడలేదు మా కాలనీలోన. పేపర్లకి ఇచ్చాము, ఆలు రావట్లేదు. ధర్నా చేసాము, ఆలు రావట్లేదు, చూడలేదు. ఆ ఏం చేస్తాము, మా కర్మలు ఎలాగొచ్చున్నాయి. అద్దెలకి వెళ్ళిపోతున్నారు పాములకు దడిచి. ఏం చేస్తాము, ఏ ఎవరు ఎవరు చూస్తలేదు బాబు.
ఎలక్షన్ టైంలో అయితే ముందే వచ్చారు.
మీకు నమస్కారాలు.
ఎలక్షన్ టైంలోనైతే మేము హామీ ఇస్తున్నాం, మేము అది చేస్తాం, మేము ఇది చేసేస్తాం, రోడ్లు వేసేస్తాం.
ఆ
మేము గెలిచినా గెలపోయినా రోడ్లు వేస్తాం. గెలిచిన సంవత్సరం అయింది, ఏ రోడ్లు ఉన్నాయి?
ఆ ఇంటి పన్ను కడతామంటే మాకు దేనికి సంబంధం లేదని అంటున్నారు. మరి దేనికి ఇచ్చినట్టు కాలనీ? ఇంటికి సంబంధం లేనప్పుడు దేనికి ఇచ్చినారు, దేనికి పుట్టలేదు అంటున్నారు. కాలనీ ఏమీ లేవు. గొప్ప నరకం పడుతున్నాం, గొప్ప బాధ పడుతున్నాము.
కాలనీ ఇచ్చి పద్దెనిమిది సంవత్సరాలు అయిందండి. మేము ఎక్కడికి వెళ్ళినా కూడా మాకంటూ గుర్తింపు అంటూ ఏమీ లేదు. ఎవరి దగ్గరికి వెళ్ళినా కూడా మీరు ఎందులో చెందారో మాకు తెలియదని చెబుతున్నారు. మాకంటూ ఇప్పుడు గుర్తింపు కావాలి. మాకు కాస్త మేము ఎక్కడికి వెళ్ళినా కూడా మాకు ఏ పనులు జరగట్లేదు. పిల్లలకి స్కూల్కి వెళ్ళాలన్నా మీరు ఎక్కడ ఉన్నారో మాకు తెలియదని చెబుతున్నారు. మనిషి చనిపోతే డెత్ సర్టిఫికేట్కి వెళ్తే కూడా మీరు ఏ ఏరియాకి సంబంధించిన వాళ్ళు మాకు సంబంధం లేదు, మేము ఇవ్వమని చెబుతున్నారు. పదిహేను వేలు ఇరవై ఐదు వేలు ఇవ్వమని అడుగుతున్నారు. అవి తెచ్చి ఎక్కడేస్తారు? ఇచ్చేవాళ్ళు ఉంటారు, ఇవ్వని వాళ్ళు ఉంటారు, ఉన్నవాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. అవన్నీ అసలు జరగట్లేదు మాకు. తర్వాత మేము తాగటానికే కానీ తింటాకే కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒక నా ఒక ఒక హాస్పిటల్ నుండి వెహికల్ ఏదైనా రమ్మంటే కూడా రావట్లేదు. మాకు అసలు ఎక్కడున్నాం అనేది మాకు గుర్తింపు కావాలి. మాకు డ్రైనేజీలు కావాలి, రోడ్లు కావాలి, ఇవన్నీ వాటర్ కావాలి, వాటర్ ప్రెజర్ కావాలి. మా పిల్లలు చదువుకుంటే ఒక స్కూల్ కావాలి.
నమస్కారం అండి. మాకైతే పెన్షను ఇక్కడికి రావట్లేదు, రామంటున్నారు. రామంటున్నారు. కానీ మా అమ్మగారి మట్టుకు శాంతం మంచంలోనే ఉంటుంది. ఆవిడ తీసుకొని అక్కడికి వెళ్ళాలంట. ఎక్కడికి ఎక్కడ పెన్షన్ ఇస్తే అక్కడికి వెళ్ళాలంట. కానీ ఆటో వాళ్ళని పిలిస్తే వాళ్ళు ఎవరో రామంటున్నారు. కానీ మేము ఆడవాళ్ళం అయిపోయాం. అసలు మేము ఎలా ఎత్తుకొని తీసుకెళ్తామని మీరు చెప్పండి అసలు.
ఏదైనా సరే సూర్యుడు మీరే ఏదో మాకు న్యాయం చేసి మా అమ్మకి పెన్షన్ ఇచ్చేలాగా మీరు చూడాలి అంతే. మనిషికి బాగోక ఇల్లు ఎవరు అద్దెకి ఇవ్వట్లేదు. ఇవ్వకపోతే మేము ఇక్కడికి వచ్చేసాం, ఇంత దూరం వచ్చేసాం, కొత్త కాలనీ వచ్చేసాం. ఇక్కడికి కూడా రేషన్ అసలు రావట్లేదు. రేషన్ అసలు ఎవరు ఇవ్వట్లేదు. అడుగుతున్నారు ఎక్కడ ఉంటున్నారు ఏంటి అంటున్నాం. మేము కొత్త కాలనీలో ఉంటున్నాం అనగానే వాళ్ళు ఫోన్లు పెట్టేస్తున్నారు, అసలు ఏమి ఇవ్వట్లేదు తీసుకొచ్చి. మరి మేము వెళ్తే మాకు ఇస్తారండి, మాకు కూడా ఇవ్వరు కదా. ఆవిడ సంతకాలు ఎవరు పెడతారు, మేము పెడతాం ఏంటి? మేమంటే ఏదో ఎట్టగా ఈడ్చుకొని వెళ్తాం.
రెండు వేల ఏడవ సంవత్సరం ముందు మేము అంతా గుడివాడ పట్టణంలో నివసించేవాళ్ళం. అప్పుడు ఏంటంటే లేని వాళ్ళందరికీ పలానా కాలనీ పలానా కాలనీ ఇక్కడ తీసుకొచ్చారు. ఇక్కడ తీసుకొచ్చినప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ప్లాట్లు విభజించి ఆ రోడ్లు అన్నీ వేసి కరెంటు మీటర్లు కూడా ఇచ్చారు నూట యాభై రూపాయలకి ఇచ్చి అన్నీ చేసిన తర్వాత ఒక కాలనీగా ఏర్పాటు చేయమన్నాం, చేయలేదు. అన్నీ దీంతో పాటు ఇచ్చిన కాలనీలన్నింటినీ డెవలప్మెంట్ చేశారు, కానీ ఇది చేయలేదు. కాలనీని మున్సిపాలిటీలో కానీ లేకపోతే గ్రామ పంచాయతీలో కానీ ఏర్పాటు చేస్తే మనకి ముందు రోడ్లు కానీ సమస్యలు కానీ వస్తాయి. ఆ గ్రామ పంచాయతీ పరిధి లేదంటే మున్సిపాలిటీ కానీ ఏదో ఒక దానిలో చేర్చుకుంటే ఈ విధ మనకు సౌకర్యాలన్నీ వస్తాయి. ఇన్ని సంవత్సరాల నుంచి కనీసం ముప్పై ఆరు వార్డుల వాళ్ళు ఉన్నారు ఇక్కడ. ముప్పై ఆరు వార్డుల వాళ్ళు ఇప్పుడు వాటికి ఓట్లు ముప్పై ఆరు వార్డుల్లో వేస్తున్నారు. ఎవరి వార్డులో వాళ్ళు వాళ్ళు పది మంది అక్కడ ఉంటారు, పది మంది అక్కడ ఉంటారు, పది మంది ఎవరు చెప్పుకోవాలో అర్థం కాదు. ఆ ఓట్లు ఎలక్షన్ అప్పుడు వస్తారు, మీకు రోడ్డు వేస్తాం, స్తంభాలు వేస్తాం, ఇవి వేస్తాం అంటారు, గడిపేస్తారు, వెళ్ళిపోతారు. వాళ్ళు అక్కడ ఉంటారు. రేషన్ కానీ ఏ సమస్యలు వచ్చినా అక్కడికి పోవాలి. మా వార్డులు ఓట్లు అక్కడ ఉంటాయి, మా అన్నీ అక్కడే ఉంటాయి అన్ని సమస్యలు. మేము ఇక్కడ ఉంటాం. కానీ ఇది ఇంత పెద్ద కాలనీ, వెయ్యి స్థలాల పైనే ఇచ్చారు అప్పుడు కట్టుకున్నారు. ఇప్పుడు తొమ్మిది వందల ఇల్లు దాకా కట్టారు. ఇప్పుడు దగ్గర దగ్గర జనాభా ఒక వెయ్యి మంది ఉంటారు. కానీ ఏంటంటే ఇంటికి నలుగురు వేసుకున్న ఐదు వేల మంది జనాభా పడతారు ఇక్కడ. ఫెసిలిటీస్ లేక, సరైన వసతులు లేక, కరెంట్ లేక, ఇక్కడి నుంచి బెల్లపాడు నుంచి అటు వెళ్ళాలంటే గుంతలో, స్కూల్కి వెళ్ళాలంటే కనీసం ఇక్కడ స్కూల్ లేవు, సిటీకి వెళ్ళాలి. ఆ సిటీకి వెళ్ళాలంటే ఈ ఫ్లైఓవర్లు, రేత్రిపూట వస్తే చీకటే, పిల్లల స్కూల్కి వెళ్ళే పని లేదు. అందుకని సగం మంది దగ్గర నాలుగు వేల మంది సిటీలోనే ఉండారు. ఇక్కడ వెయ్యి మంది ఏదో ఒంటరిగా వాళ్ళు ఉంటారు, పిల్లలు తక్కువ మంది ఉండేవాళ్ళు. ఏదో ఇక బతకలేము, ఈ ఇల్లు లేదు, ఏమీ లేదు, కట్టుకున్నాం ఇక్కడనే ఎట్టగట్ట బతకాలని ఇక్కడ బతుకుతుంది. కనీసం మనస్ఫూర్తిగా ఇక్కడ ఉండటానికి ఏమీ లేవు, వాటర్ లేదు, వాటర్ తీసుకొస్తారు, పోస్తున్నారు ఏదో. కానీ అనఫిషియల్, ఏ పని చేసినా కూడా అనఫిషియల్. ఏదన్నా ఒక మాకు డెత్ సర్టిఫికేట్ కావాలనుకో అనఫిషియల్, ఇక్కడ అడ్రస్తో రాదు. మేము సిటీలో ఉంటాం, అక్కడే ఉండే. ఇప్పుడు కూడా ప్రజెంట్ ప్రతి ఒక్కరిది కూడా ఇక్కడ అనేది ఎవరికి అడ్రస్ లేదు.
ఇలా మనుషులు ఉండారే కానీ ఏమీ లేదు. వాళ్ళందరినీ ఇక్కడ ఒక వార్డు కింద ప్రకటించి వాళ్ళందరూ ఇక్కడ తెచ్చుకుంటారు. ఇప్పుడు ఇక్కడ తీసుకొచ్చుకున్నాం అనుకోండి, మాయి ఓట్లు ఇవి కనీసం ఏమైతే ఏమి ఉండదు ఇక్కడ. అందుకని అక్కడే ఉంటున్నారు. ఎవరికాడు అంత దూరం వెళ్ళాల్సి వస్తుంది.